అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైలీ ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు చూస్తేనే ఈ మార్నింగ్ న్యూస్ అనేది మీ ముందరికి వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని కూడా మనం క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే టెట్టు ఇదేమి టెస్టు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. అర్హత పరీక్ష పైన ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు. అసలే పరీక్ష వద్దంటున్నటువంటి కొన్ని సంఘాలు మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటున్నటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ హెచ్చరికలు అయితే ఈ రకంగా చేస్తున్నారు. కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్నటువంటి మరికొన్ని సంఘాలు వ్యతిరేకిస్తున్నటువంటి రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు విద్యా హక్కు చట్టం కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారినటువంటి TET నిర్వహణ, టీచర్ పోస్టుకు పదోన్నతులకు మెగా డిఎస్సికి ఒకదానితో ఒకటి లింక్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. విద్యాశాఖ అధికారులు అయోమయం. ఇక్కడ సంక్లిష్ట సమస్య పైన చర్చించి సీఎంకు నివేదించాలి అనేటువంటి అంశంలో భాగంగా ఆలోచిస్తున్నారు. ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET నిర్వహించడం విద్యాశాఖ అయితే సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో TET పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించినటువంటి కసరత్తు పైన అధికారులు అయితే దృష్టి సారించారు. అయితే దీనిపైన ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. మొండిగా TET పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధమంటూ కొన్ని సంఘాలు అయితే హెచ్చరిస్తున్నాయి. TET తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిపి కాకుండా టీచర్ల వారికి అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అయితే అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించలేదు అంగీకరించేది లేదని రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు అయితే స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకెళ్తామని చెప్తున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళంలో పడింది. ఎన్ని లింకులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ రకంగా ఈ అంశాలకు మనకు డిఎస్సికి సంబంధించి లింకు పెడితే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంప్లీట్గా ఒకసారి ఆర్టికల్లో ఏముందో చూసిన తర్వాత మనం మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. టెట్లో ఉత్తీర్ణులైనటువంటి వారే టీచర్ పోస్టుకు అర్హులు. టెట్లో అర్హత సాధిస్తేనే ఇప్పటికే ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం సాధ్యమవుతుంది. ఈ మేరకు కేంద్రం నిబంధన విధించింది. పదోన్నతులు లభిస్తేనే విద్యాశాఖలో వాస్తవ ఖాళీలు తెలుస్తాయి. అప్పుడే మెగా DSC చేపట్టడం సాధ్యమవుతుంది. ఇలా ఒకదానికి మరొకటి లింకు ఉండడంతో సమస్య కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు మెగా DSC నిర్వహిస్తామని ప్రభుత్వ హామీ విషయంలో నిరుద్యోగుల నుంచి ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇలా సంక్లిష్టంగా మారినటువంటి TET దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ సమస్య పైన త్వరలో చర్చించాలని ఉన్నతాధికారులు అయితే నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రికి ఓ నివేదిక ఇచ్చేటువంటి యోచనలోనైతే ఉన్నారు. ఎందుకంటే దీనిపైన వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా రెండు రెండు సార్లు నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన వీలైనంత త్వరలో నిర్ణయం అనేది బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఈ రకమైనటువంటి గందరగోళ పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి అంశాలను మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, అన్నీ క్లియర్ అవుతాయి. క్లియర్ చేసేటువంటి యోచనలోనే ప్రభుత్వం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన ముందు మన ముందు ఉన్నటువంటి సవాల్ ఏంటి అంటే ముందు సిలబస్ని కంప్లీట్ చేసామా లేదా అన్నటువంటి అంశం పైన మీరు దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ టీచర్లలో సిలబస్ ఆందోళన, టెట్ రాయాల్సిన చాలామంది ఉపాధ్యాయులు ఆందోళన కల్పిస్తుంది. ఇప్పుడున్న సిలబస్ ప్రకారం పరీక్ష రాయడం కష్టమని వారు భావిస్తున్నారు. సర్వీస్లో ఉన్న టీచర్లు దశాబ్దాల తరబడి ఏదో ఒక సబ్జెక్టును మాత్రమే బోధిస్తున్నారు. మ్యాథ్స్ చెప్పే టీచర్కు సైన్స్, సైన్స్ చెప్పే టీచర్కు మ్యాథ్స్ అవగాహన ఉండేటువంటి అవకాశం అయితే లేదు. అన్ని సబ్జెక్టులపైన పట్టు ఉంటే తప్ప టెట్ అర్హత పొందడం కష్టం. ఇప్పటి యువకుల యువకులతో పరీక్షలో పోటీ పడలేమని భావిస్తున్నారు. ఎందుకంటే పోటీ పడి మీకేమన్నా ఉద్యోగం సాధించేది లేదంటే జస్ట్ క్వాలిఫై అయితే చాలు కదా. ఈ కారణంగానే టెట్ అనివార్యమైతే సులభంగా ఉండే డిపార్ట్మెంటల్ పరీక్ష మాదిరిగా ప్రత్యేకంగా నిర్వహించాలని కోరుతున్నారు. జనరల్ అభ్యర్థులకు నూట యాభై మార్కులకు తొంభై మార్కులు వస్తేనే అర్హత లభిస్తుంది. కాగా కోచింగ్ తీసుకున్నప్పటికీ బీఈడి అభ్యర్థులు రాసే పేపర్ టూలో ఇక్కడ ఓసీలు కనుక చూసుకుంటే ఐదు శాతం మాత్రమే అర్హత సాధిస్తుండడం అనేటువంటిది గమనార్హం అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. టెట్ ఎంతో కీలకం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిలో విద్యా హక్కు చట్టాన్ని తెచ్చింది. దీని ప్రకారం టీచర్గా పనిచేయాలనుకునేటువంటి వారు టెట్ ఉత్తీర్ణులై ఉండాలి. ఆ ఈ అర్హత ఈ అర్హత కనుక చూసుకుంటే ఉంటేనే పదోన్నతి పొందడానికి అర్హులవుతారు. దీని అమలుకైతే సంబంధించినటువంటి National Council for Teacher Education రెండు వేల పన్నెండులో ఆదేశాలు జారీ చేసింది. అయితే రెండు వేల పన్నెండు కన్నా ముందు ఎక్కడా టెట్ లేదనేటువంటి అభిప్రాయంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెట్ తప్పనిసరి నుంచి మినహాయింపు అయితే ఇచ్చింది. అదే రెండు వేల ఇరవై రెండు వరకు కొనసాగుతూ వచ్చింది. కాగా రెండు వేల ఇరవై రెండులో పదోన్నతులు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధం కావడంతో సమస్య మొదలైంది. టెట్ అర్హత ఉన్న ఉన్న టీచర్లు కోర్టును ఆశ్రయించారు. దీంతో పదోన్నతులకు టెట్ తప్పనిసరిని కోర్టు తీర్పు చెప్పింది. ఫలితంగా టెట్ పరీక్ష నిర్వహించడం విద్యాశాఖ అయితే అనివార్యమైంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో దాదాపుగా ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారంటే ఒక లక్ష మూడు వేల మంది. వీరిలో రెండు వేల పన్నెండు కంటే ముందు నియమితులైనటువంటి వారు ఎనభై వేల మంది ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా టెట్ అర్హత ఉన్న వాళ్ళే. కాగా పదోన్నతులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని విద్యాశాఖ మరోసారి కోరినప్పటికీ కూడా National Council for Teacher Education అయితే అంగీకరించలేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ టెట్ పైన ఉద్యమిస్తాం. ఏళ్ల తరబడి బోధించే ఉపాధ్యాయుడికి టెట్ తప్పనిసరి చేయడం సహేతుకం కాదు. ఈ చట్టం తెచ్చినప్పుడే వ్యతిరేకించాం. ఈ ఒక్కసారైనా టెట్ లేకుండా పదోన్నతులు ఇవ్వాలని ఇక్కడ అంటున్నారు. కానీ టెట్నే కొలమానంగా భావిస్తే మాత్రం ఉద్యమిస్తామని ఇక్కడ పి నాగిరెడ్డి ఇక్కడ టీపీటీఎఫ్కు సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయితే ఈ రకంగా అంటున్నారు. ప్రభుత్వమే ఆలస్యం చేసింది, టెట్ పైన ప్రభుత్వమే ఆలస్యం చేసింది. ఈ కారణంగానే పదోన్నతులు రాకుండా ఆగిపోయాయి. శాఖాపరమైనటువంటి టెట్ నిర్వహిస్తే ఇప్పటికే ఉపాధ్యాయులు అర్హత సాధించే వాళ్ళు టెట్ లేకుండా ముందుకెళ్లడం కష్టమే, కాబట్టి ఉపాధ్యాయులు దీనికి సిద్ధపడాల్సిందే అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ టీఎస్ యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి చావా రవి గారు అయితే అంటున్నారు. ఇక్కడ ఈ రకంగా డిపార్ట్మెంట్ పరీక్షలో ఉండాలి, సులభంగా ఉంటే పాస్ అవుతామని ఈ రకంగా మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక పరీక్ష సరళంగా ఉండాలి, ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రత్యేక టెట్ నిర్వహించాలి, అది కూడా సరళంగా ఉండాలట. ఎస్జిటిల ఉద్యోగోన్నతుల ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే ప్రభుత్వం డిఎస్సి నిర్వహించాలని. అరే మీరేమైనా చేసుకోండి అని డిఎస్సి తర్వాత అని డిఎస్సి కిందకి అడ్డం పడతారో నాకైతే అర్థం కావట్లేదు. సంఘాల తరఫున అయితే డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఉద్యోగోన్నతులు బదిలీల ప్రక్రియ చేపట్టాలి, చిన్న చిన్న అడ్డంకులను అన్నింటినీ విద్యాశాఖ అధిగమించి ప్రక్రియ చేపట్టి డిఎస్సి నిర్వహించాలి అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. ఇక్కడ డిఎస్సిలో కూడా అన్ని కేటగిరీలకు సంబంధించిన ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ నాగేశ్వరరావు గారు అయితే యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి అయితే అంటున్నారు. ఈ రకంగా మనం ఆ అంశాన్ని అయితే చూసాం. పంతొమ్మిదిన సీటెట్ అడ్మిట్ కార్డులు ఇక్కడ సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ సీటెట్కి సంబంధించిన అడ్మిట్ కార్డులను ఈ నెల పన్నెండు పంతొమ్మిదిన అయితే విడుదల చేయనున్నట్లు సీటెట్ డైరెక్టర్ ప్రకటనలో తెలిపారు. ఇరవై ఒకటిన దేశవ్యాప్తంగా సీటెట్ పరీక్ష నిర్వహించనున్నారు. అభ్యర్థులు అఫీషియల్ సైట్ను సంప్రదించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిన్న సీటెట్కి సంబంధించి ప్రీ అడ్మిట్ కార్డ్ అనేది రావడం జరిగింది. అందులో కనుక చూసుకుంటే మీ యొక్క application number, date of birth, కింద ఉన్నటువంటి సెక్యూరిటీ కోడ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు సంబంధించినటువంటి సిటీ నేమ్ అనేటువంటి తెలియజేసేటువంటిది వస్తుంది. అది pre admit card, just download చేసుకొని చూసుకోండి. దాన్ని మీరు ప్రింట్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక నెక్స్ట్ నేషనల్ స్కాలర్షిప్ దరఖాస్తు పెంపు. ఇక్కడ విద్యార్థులకు అందించేటువంటి నేషనల్ స్కాలర్షిప్స్ గడువునైతే ఫిబ్రవరి పదిహేను వరకు అయితే పొడిగించినట్లు ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా అయితే తెలిపారు. ఔత్సాహికులు ఇక్కడ వెబ్సైట్ల ద్వారా, ఇక్కడ అఫీషియల్ సైట్స్ ఉన్నాయి కదా, రెన్యువల్ సహా కొత్త దరఖాస్తులను కూడా సమర్పించవచ్చు అనేటువంటి అంశం. ప్రాంతీయ భాషల్లోనూ డిగ్రీ చదవచ్చు. పన్నెండు భాషల్లో యూజీ పాఠ్యపుస్తకాలు రచయితలను ఆహ్వానించినటువంటి యూజీసీ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే కర్ణాటకలోనూ నిరుద్యోగ వృత్తి, డిగ్రీ చేసిన వాళ్ళకు నెలకు మూడు వేలు, డిప్లొమా చేసిన వాళ్ళకు రూపాయలు పదిహేను వందలు. యువనిధిని ప్రారంభించినటువంటి సీఎం సిద్ధరామయ్య అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇది కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ అంశాలు ఇక్కడ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ అంశాన్ని అయితే మీ ముందరికి తీసుకొచ్చిన. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఐదు గ్యారంటీల్లో భాగమైనటువంటి యువనిధి స్కీమ్ను అయితే కర్ణాటక ప్రభుత్వం ప్రారంభించింది. ఈ స్కీమ్ కింద డిగ్రీ డిప్లొమా చేసినటువంటి నిరుద్యోగులకు స్టైఫండ్ ఇవ్వనుంది. డిగ్రీ చేసిన వాళ్ళకు నెలకు రూపాయలు మూడు వేలు, డిప్లొమా చేసిన వాళ్ళకు పదిహేను వందలు అయితే ఇస్తుంది. ఈ స్కీమ్ను శుక్రవారం శివమొగ్గలో సీఎం సిద్ధరామయ్య ప్రారంభించారు. అర్హులైన ఆరుగురు నిరుద్యోగులకైతే స్టైఫండ్ చెక్కులను అందజేశారు. ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రూపాయలు రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. ఇది వచ్చే ఏడాదికి పన్నెండు వందల కోట్లకు పెరుగుతుందని, రెండు వేల ఇరవై ఆరు నుంచి ఏటా పదిహేను వందల కోట్లు కేటాయించాల్సి ఉంటుందని సర్కారు అంచనా వేసింది. కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో పాస్ అయి జాబ్ దొరకనోళ్ళు ఈ పథకానికి అర్హులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. వీళ్ళకి రెండేళ్ల పాటు స్టైఫండ్ ఇస్తారు. ఈ పీరియడ్లో జాబ్ వస్తే స్టైఫండ్ ఆఫేస్తారు. పై చదువులు చదువుకుంటున్న వాళ్లకు పథకానికి అర్హులు కారు. అంటే నిరుద్యోగులు కంప్లీట్ అయ్యి చదువు కంప్లీట్ అయిపోయి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళే అర్హులు. కాగా ఎన్నికల్లో చెప్పిన మేరకు ఐదు గ్యారంటీలను ప్రారంభించామని సీఎం సిద్ధరామయ్య అన్నారు. తాము ఇప్పటికే ప్రారంభించిన శక్తి, అన్నభాగ్య, గృహలక్ష్మి, గృహజ్యోతి గ్యారంటీల కింద ఒకటి పాయింట్ ఐదు కోట్ల కుటుంబాలు లబ్ధి పొందాయని వెల్లడించారు. ఒక్కో కుటుంబానికి నెలకు రూపాయలు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు లబ్ధి చేకూరుతుందని సిద్ధరామయ్య అయితే చెప్పడం జరిగింది. ఈ అంశం అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక టీఎస్పీఎస్సికి నోటిఫికేషన్, పద్దెనిమిదిలోగా చైర్మన్ సభ్యుల నియామకానికి దరఖాస్తులు. మరో సభ్యురాలు కూడా సుమిత్రా ఆనంద్ అయితే రాజీనామా అయితే చేయడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలి అడుగు వేసింది. సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి దరఖాస్తులను ఆహ్వానిస్తూ ప్రభుత్వం శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీలోగా అర్హులైనటువంటి వారు దరఖాస్తు చేసుకోవాలని చేసుకోవాలని నోటిఫికేషన్ అయితే పేర్కొనడం జరిగింది. ఇక్కడ service commission chairman Janardhan Reddy వీళ్ళంతా రాజీనామా చేసిండ్రు, గవర్నర్ గారు ఆమోదం తెలిపిండ్రు, ఇదంతా మనకు తెలిసిందే. కాగా సభ్యులుగా కమిషన్ సభ్యులుగా ఉన్నటువంటి సుమిత్ర ఆనంద్ కూడా తాజాగా ఇంకిద్దరు చేయలేదుగా, అందులో ఒకరు తన పదవికి రాజీనామా చేశారు. మరో సభ్యురాలు కమిషన్లో కొనసాగుతున్నారు. టీఎస్పీఎస్సీలో ఒక చైర్మన్ పది మంది సభ్యులు ఉండాలి. ప్రస్తుతం జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ద్వారా తొమ్మిది మంది సభ్యులను ఒక చైర్మన్ నియమించేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రశ్నపత్రాల లీకేజీలు, పరీక్షల నిర్వహణలో నిర్లక్ష్యంతో టీఎస్పీఎస్సీ తీవ్ర విమర్శల పాలైంది. కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే పరీక్షలు నిర్వహించాలని అప్పట్లో నిరుద్యోగులు అయితే డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువు తీరడంతో కమిషన్ను పూర్తిగా ప్రక్షాళన చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించిన సంగతి తెలిసింది. చైర్మన్తో పాటు పూర్తి స్థాయిలో సభ్యులు నియమించాలని భావించినటువంటి ప్రభుత్వం ఈ దిశగా చర్యలు ప్రారంభించింది. టీఎస్పీఎస్సీ పూర్తిగా ప్రక్షాళన చేసేందుకైతే ఇతర రాష్ట్రాల పిఎస్సిలో కూడా అమలు చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే పిఎస్సిలో అమలు చేస్తున్నటువంటి మెరుగైన విధానాన్ని అధ్యయనం చేసేందుకైతే ఉన్నతాధికారుల బృందాన్ని అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సీఎం గారు కూడా స్వయాన ఢిల్లీకి వెళ్ళేసి యూనియన్ పబ్లిక్ సర్వీస్ చైర్మన్ గారితో అక్కడ భేటీ కావడం జరిగింది. ఖచ్చితంగా మాకు మా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వమని కోరడం జరిగింది. తక్షణ కర్తవ్యం పరీక్షల నిర్వహణ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. గ్రూప్ టూ పరీక్షల కొత్త తేదీల ఖరారుతో పాటు ఇప్పటివరకు పరీక్షల తేదీలు ప్రకటించిన నోటిఫికేషన్లకు షెడ్యూల్ ప్రకటించాలన్నా, పూర్తయిన పరీక్షల ఫలితాలు వెల్లడించాలన్నా పాలక మండలి ఉండాలి. కమిషన్ నిబంధనల ప్రకారం ఏదైనా పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా, పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు వెల్లడించాలన్నా బోర్డుదే నిర్ణయాత్మక అధికారం కాబట్టి ప్రభుత్వ విభాగాల నుంచి వచ్చిన ఖాళీల భర్తీ ప్రతిపాదనలు, సర్వీస్ నిబంధనలు, పొరపాట్లు ఇలాంటివన్నీ పరిశీలిస్తుంది. పాలక మండలి బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కార్యదర్శి అమలు చేస్తారు నిర్ణయాలను.
కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్షలను ఏర్పాటు చేస్తారు. టీఎస్పీఎస్సీ నిబంధనల ప్రకారం బోర్డులో చైర్మన్తో పాటు పదకొండు మంది సభ్యులు ఉండాలి. ప్రస్తుతం ఒక సభ్యురాలు మాత్రమే ఉన్నారు. చైర్మన్ పదవి ఖాళీ అయింది. ఒక సభ్యురాలిని పరిగణలోకి తీసుకుంటే చైర్మన్తో సహా తొమ్మిది మంది సభ్యుల్ని ప్రస్తుతం అయితే నియమించాల్సి ఉంది. మరోవైపు కీలకమైనటువంటి కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పోస్ట్ అనేటువంటిది ఖాళీగా ఉంది. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. యూపీఎస్సీ ఇతర రాష్ట్రాల్లో పీఎస్సీలో అమలు చేస్తున్న నియమాల ప్రకారం కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ హోదాలో నియమితులయ్యేటువంటి ఐఏఎస్ అధికారి స్థానిక రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయి ఉండకూడదు. అంటే తెలంగాణ వాస్తవ్యులు కాకూడదు, ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి తెలంగాణ క్యాడర్ అధికారులు అయి ఉండాలి. ఇక్కడ గతంలో ఈ పోస్టులో నియమితులైనటువంటి ఐఏఎస్ అధికారి సంతోష్ ఇటీవలే బదిలీపైన జోగులాంబ జిల్లా గద్వాల్కైతే కలెక్టర్గానైతే వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి ఆ పోస్టు ఖాళీగా ఉంది అనేటువంటి అంశం. ఈ రకంగా వీటికి సంబంధించిన నియామక నియామక ప్రక్రియ అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగిలినటువంటి అంశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ నోటిఫికేషన్లో అంశాలు ఏ ఆర్టికల్ ప్రకారం దీనికి సంబంధించిన అంశాన్ని నియమిస్తారు అనేటువంటిది టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లో భాగంగా Article three one six of Constitution of the India provides that chairman and other members of the State Public Service Commission shall be appointed by the Governor of the state అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అంటే మనకు ఒకవేళ పోటీ పరీక్షల్లో అడిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. టీఎస్పీఎస్సికి సంబంధించి ఏ రాజ్యాంగ ఏ ఆర్టికల్ ప్రకారంగా మనకు చైర్మన్ మరియు మిగిలినటువంటి మెంబర్స్కు సంబంధించినటువంటి నియామక ప్రక్రియ జరుగుతుంది అంటే త్రీ వన్ సిక్స్ అనేటువంటి ఆర్టికల్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్లో షేర్ చేస్తాను. ఎందుకంటే పోటీ పరీక్షల్లో కరెంట్ అఫైర్స్లో భాగంగా వీటిని కూడా మనకు అడగడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అయితే టీఎస్పీఎస్సికి సంబంధించి నియామక ప్రక్రియలో భాగంగా నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలు, దరఖాస్తు ఎట్లా చేసుకోవాలి, అదేవిధంగా టీఎస్పీఎస్సి సభ్యురాలు సుమిత్రా ఆనంద్ రాజీనామాకు సంబంధించి ఈనాడులో ఇచ్చారు. ఇక్కడ అంటే దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఏ రకంగా ఎన్ దానికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ దీనికి సంబంధించి అయితే ఈనాడులో ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయాల్సిందే అని డిమాండ్ అయితే చేస్తున్నారు. ప్రజాభవన్లో టీఎస్పీఎస్సీ అభ్యర్థుల నిరసన, సమస్య పరిష్కారానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియకు సంబంధించిన జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ పైన నిరుద్యోగుల అభ్యర్థుల ఆందోళన కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ జిల్లాలకు చెందిన వందల సంఖ్యలో అభ్యర్థులు హైదరాబాద్కు చేరుకుని శుక్రవారం ప్రజాభవన్లో ఆందోళన నిర్వహించారు. ప్రజాభవన్ నిర్వహించే హాల్లో కూర్చొని నిరసన తెలిపారు. ఈ క్రమంలో విషయం తెలుసుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వారిని పిలిపించుకొని మాట్లాడారు. ఈ జీవో కారణంగా గ్రామ గ్రామీణ ప్రాంత అభ్యర్థులకైతే తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు భట్టి దృష్టికి తీసుకొచ్చారు. రెండు వేల పదహారు పద్దెనిమిది నోటిఫికేషన్లో ఇక్కడ టీఎస్ఎస్పీ బెటాలియన్ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేసిన మాదిరిగానే ఇప్పుడు కూడా భర్తీ చేయాలని కోరారు. సమస్య తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో పరిష్కార మార్గం చూడాలని డిప్యూటీ సీఎం అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఇక్కడ ఈ రకమైనటువంటి అంశం అంటే ఇలా నిరసన తెలుపగానే వాళ్ళను పిలిపించుకొని ఆ అంశం గురించి మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే గతంలో ఏడ కొట్లాడినా మనకి ఇంత యాక్సెస్ అనేది ఉండకపోయేది. ఏడ బయట కొట్లాడితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పడేటోళ్ళు, ఎగ్గుకొని తీసుకుపోయి ఎన్నో ఎన్నో పడేసేటోళ్ళు. కాబట్టి అలాంటి ఇబ్బందికి అయితే చరమగీతం బాణ్యము. దశాబ్ద కాల ఆ దరిద్రాన్ని అయితే వదిలించుకున్నాము అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, న్యాయతో మాకు ఉద్యోగాలు ఇవ్వాలండి ఇవ్వాలని అయితే ప్రభుత్వానికి సంబంధించి డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు అయితే విజ్ఞప్తి చేశారు. భారత్ జోడో న్యాయ యాత్రకు సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్పారు. యాత్రకు మద్దతుగా టీషర్ట్ల ఆవిష్కరణ చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ రెండు వేల ఎనిమిదికి సంబంధించి ముప్పై శాతం రిజర్వేషన్లు అమలు చేయడం వల్ల పన్నెండు వందల మంది ఉద్యోగాలు కోల్పోయామని ఇక్కడ బీఎడ్ డిఎస్సి రెండు వేల ఎనిమిది అసోసియేషన్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉమామహేశ్వర్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. పద్నాలుగేళ్ళుగా న్యాయం కోసం పోరాడుతున్నామని, ఈ యాత్ర సందర్భంగానైనా తమకు న్యాయం చేయాలని ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా అటల్ సేతు ప్రారంభం అండి. దేశంలోని అత్యంత పొడవైన సముద్ర వంతెన అటల్ సేతును ప్రధాని మోదీ శుక్రవారం ప్రారంభించారు. ముంబైలోని ఇక్కడ సేవ్రీ నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నవాసేనాకు కలుపుతూ నిర్మించినటువంటి ఈ బ్రిడ్జి పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అండి. ఖర్చు పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశము పదకొండు రోజులు మోదీ దీక్ష. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన వేడుకల నేపథ్యంలో ప్రధాని మోదీ శుక్రవారం ప్రత్యేక దీక్షను ప్రారంభించారు. పదకొండు రోజుల పాటు తాను నియమ నిష్ఠలతో ఉంటానని ఆయన వెల్లడించారు. శుక్రవారం అయిన నాసిక్లోని కాలారాం టెంపుల్లో పూజలు చేశారు. అక్కడ ఫ్లోర్ని శుభ్రం చేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక మిగిలిన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. క్లియర్గా అక్కడ నుంచి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో దాని లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ కూడా లింక్ కూడా ఉంటుంది. మిగిలినటువంటి వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీటిని అయితే షేర్ చేస్తాను రెగ్యులర్గా. బాయ్, టేక్ కేర్, జై హింద్.